నమస్తే, Idi Katha Kadu Jeevitham కార్యక్రమానికి స్వాగతం. ఆంటీల మీద మోచుతో తన కాపురంలో నిప్పులు పోస్తున్నాడంటోంది స్వప్న. అసలు తనకు వచ్చినటువంటి కష్టం ఏంటో, తనకు కావాల్సినటువంటి న్యాయం ఏంటో అనేది తనని అడిగి తెలుసుకుందాం. మరి కార్యక్రమంలో మనతో పాటు ఉన్నారు ప్రముఖ హైకోర్టు అడ్వకేట్ రమ్య ఆకుల గారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
సో స్వప్న తన గురించి అని చెప్పడానికి ఇక్కడికి వచ్చింది, అదేంటో మరి తనని కనుక్కొని చెప్తాను.
షూర్.
స్వప్న గారు చెప్పండి.
నమ నమస్తే మేడం.
నమస్తే.
నాకు రీసెంట్‌గా మ్యారేజ్ అయింది మేడం. ఒక వన్ ఇయర్ అయింది.
ఉమ్.
మేము ఒక పోర్షన్ కొత్తది కొత్త కాపురం కదా అని ఇక్కడ ఒక ఇల్లు తీసుకున్నాం. కింద ఈ మేడం వాళ్ళుంటారు. కింద వేరే వాళ్ళు పోర్షన్స్ ఉంటారు కదా!
ఉమ్.
కింద ఒక ఫ్లోర్ పైన అట్లా.
అవును.
ఫస్ట్ బానే ఉన్నారు గానీ, తర్వాత ఏమైందో ఒకటే కాల్ చేసి మా హస్బెండ్‌కి ఆహ్, ఎగ్స్ తీసుకురా అని కింద ఒక ఉంటారు.
ఎవరు?
ఒక ఆ!
కింద పోర్షన్.
ఎవరు ఉండరు. ఆమె ఒక్కతే ఉంటుంది.
ఓకే.
ఊకే మా ఆయనకి కాల్ చేస్తుంది. ఏమన్నా తీసుకురా, కరెంట్ పోయింది ఒకసారి చెక్ చేయవా, మోటార్ ఖరాబయిందని, ట్యాంకీ ఫుల్ అయిందా అని ఏదో ఒకదానికి పిలుస్తుంది.
ఉమ్. ఓకే.
అదే ఏంటి ఎందుకు అలా వెళ్తున్నావు? నన్ను పిలవచ్చు కదా! అన్నిటికి నువ్వెందుకు నిన్నెందుకు పిలుస్తుంది? అది అని అడిగితే నాకిష్టం ఆమ అని అంటున్నాడు.
హా? మీకు పెళ్ళై ఎన్నాళ్ళు అవుతుంది?
One year.
One year. అక్కడ ఉండబట్టి ఎన్నాళ్ళు అవుతుంది?
హ్మ్. జస్ట్ ఎంత ఎయిట్ మంత్స్.
Eight months.
First అమ్మ వాళ్ళ ఇంట్లో ఉన్నాము. త్రీ మంత్స్ ఒక వన్ మంత్ అటు ఇటు ఊరికెళ్ళాము టెంపుల్స్‌కి అలా. ఎయిట్ మంత్స్ అయింది.
ఓకే. మీది లవ్ మ్యారేజేనా?
ఆ! Love marriage.
Love marriage.
హ్మ్.
Love marriage అయ్యి ఉండి త్రీ మంత్స్లో ఇంకొక ఆమె ఇష్టం అని చెప్పేసి అంటున్నారా?
ఆ!
ఎందుకని అడగలేదా?
అడిగాను మేడం. నాకిష్టము. ఆమె గూడా అన్నిటికి నన్నే పిలుస్తుంది గదా! అర్థం చేసుకో అది ఇది అని మాట్లాడుతున్నాడు మేడం.
అర్థం చేసుకో అది ఇది అని మాట్లాడుతున్నారా?
ఇష్టం ఉండబట్టే గదా పిలిచేది.
ఎందుకు మీ ఇద్దరి మధ్యలో ఏమైనా డిస్టర్బెన్సెస్ ఉన్నాయా?
లేదు మేడం. ఆహ్, ఎ మంచిగా మాట్లాడే టైంలో కాల్ చేస్తది. ఏం చేస్తున్నావు? కిందకి రా. ఇవాళ ఆఫీస్‌కెళ్ళలేదు గదా! నాతోటి స్పెండ్ చేయవా? ఎవరు లేరు
సో ఆవిడ మీ ఆయన్ని ట్రాప్ చేసింది అంటున్నావు.
అని అంటున్నాను మేడం.
కాకపోతే నీకు మీ ఆయన మధ్యలో ఎటువంటి గొడవలు లేవు.
ఏమీ లేవు గొడవలు. ఇదే ఒక్కటే మాకు ఇష్యూ అయితుంది.
సో ఫస్ట్ నుంచి కూడా చక్కగా బాగానే ఉన్నారు.
ఆ!
మీరు హౌస్ వైఫా వర్కింగా?
బానే ఉన్నారు. హ్మ్. Working madam.
మీ ఆయన కూడా జాబ్ చేస్తున్నారు.
ఆ!
ఓకే.
ఎన్ని పోర్షన్స్ ఉంటాయమ్మా అక్కడ?
త్రీ ఫ్లోర్స్ ఉంటాయి మేడం. పైన మేము మధ్యలో ఉంటాం. కింద వాళ్ళుంటారు.
అంటే ఇట్లా వయసులో ఉన్నది మీ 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 ఫ్యామిలీ ఒకటేనా కొత్తగా పెళ్ళి ఇంకెవరన్నా ఉన్నారా?
ఇంకా వేరే వాళ్ళు ఉన్నారు. వాళ్ళు పెద్ద ఏజ్.
కానీ ఈవిడ ఎవరైతే నువ్వు చెప్తున్నావో ఆవిడ ఓన్లీ మీ హస్బెండ్ అనే పిలుస్తుందా?
హ్మ్.
ఎందుకు మీకు వాళ్ళకి ఎట్లా పరిచయం అయింది?
మామూలుగా కింద ఉంటారు గదా మేడం. ఇగ వెళ్ళేటప్పుడు, వచ్చేటప్పుడు ఇగ ఎలా ఉన్నారు? ఏంటని అట్లా.
సరే, నీతో ఏమైనా ఫ్రెండ్షిప్ ఉందా?
గేట్ క్లోజ్.
ఓన్లీ మీ ఆయనతో?
తోటేనా?
నాతోటి అస్సలు మాట్లాడట్లేదు. అంతా ఆయనతోటే మాట్లాడుతుంది.
కాదమ్మా, ఇంట్లో కరెంట్ పోతేనే, మోటార్ పోతేనే అవన్నీ అబ్ జెంట్స్‌ని ఎలాగో పిలుస్తారు.
హ్మ్.
మీరు ఆ అబ్బాయి చిన్నపిల్లోడు అనుకుందో, లేకపోతే ఏదో కొత్తగా పెళ్ళైనోళ్ళు కాబట్టి ఓ ఫ్రెండ్‌షిప్ రిలేషన్‌లో పిలిచుండొచ్చు కదా!
ఒక్కతే
తిను గూడా ఇష్టం అంటున్నాడు మేడం. ఇష్టం ఉండబట్టే పిలుస్తుంది. నాకు గూడా ఇష్టం అని మాట్లాడుతున్నాడు.
మీది లవ్ కమ్ Arranged marriage.
హ్మ్.
గట్టిగా మీరిద్దరు ఎంజాయ్ చేయడానికే ఇంకో వన్ ఇయర్ టైం పడతది. ఈలోపు ఇంకొక సైడ్ ట్రాక్ తొక్కాడని నువ్వెందుకు అనుకుంటున్నావు? నీ అనుమానమా? నిజమేనా?
అనుమానం లేదు మేడం. నిజమే. నేనేదైనా పని జెప్తే మాత్రం లేదు.
ఏదో నిన్ను ఏడిపిస్తానికి చెప్తున్నాడా అతను అయన్నీ?
నేనేదైనా పని జెప్తే అసలు చేయడు. ఆమె ఫోను చేయంగానే వెంటనే ఎళ్ళిపోతాడు.
హుహు.
అస్సలు పట్టించుకోడు. ఎంత దూరం ఉన్నా సరే వెళ్ళిపోతాడు. వస్తున్నా అని.
కిందున్న ఆవిడతో మాట్లాడావా మరి నువ్వు?
మాట్లాడాను. నేనెందుకు అలా చేస్తా అది ఇది అని అంటుంది.
సో, ఆవిడైతే ఒప్పుకోవట్లేదు. మీ ఆయన మాత్రం ఆవిడంటే నాకిష్టం. ఆవిడ ఎన్ని సార్లు పిలిచినా వెళ్ళి ఆవిడ ఏ పని చెప్పినా చేసొస్తాను అంటున్నాడు.
ఆ! ఆ!
దీని మీద నువ్వు నువ్వు అడిగితే ఇదే మాట చెప్తున్నాడు. ఏం చేసుకుంటావో చేసుకో అంటున్నాడా?
హ్మ్. అంటున్నా.
ఏమన్నా ఇంట్లో వాళ్ళకి కంప్లెయింట్ ఇచ్చావా? వాళ్ళ అమ్మా నాన్నకి, మీ అత్త మామకి గాని?
ఇంకా ఏం లేదు. లేదు.
మరి డైరెక్ట్‌గా ఇక్కడ దాకా ఎందుకొచ్చేసావమ్మా?
మీ మీ దగ్గర అదే.
ఇది పెద్ద విషయం కదా! ఒక టీవీ షోలో మాట్లాడడం అంటే.
తను చేసుకుంటా అంటున్నాడు. ఆమెని మ్యారేజ్ చేసుకుంటా అంటున్నాడు.
ఆ!
పెళ్లి చేసుకుంటా అంటున్నాడా?
ఆ! అందుకని నాకు న్యాయం చేయండి అని వచ్చాను.
మీ పెళ్ళయ్యే ఇంకా గట్టిగా వన్ మంత్ వన్ ఇయర్ complete అవ్వటం లేదు.
హ్మ్. అదే కదా మేడం.
ఏం బాబు ఏంటి నీ పంచాయతీ?
అవును మేడం. హ్మ్.
ఏమవును?
అచ్చి బాబాయ్. నీ పేరేంటి?
ఏమవును?
నా పేరు రాజు మేడం.
రాజు. ఏంటి అవును డైరెక్ట్ చెప్పేస్తున్నావు ఏంటి అవును అని? లవ్ మ్యారేజే కదా మీది?
అంటే ఆమె ఊకే అంటే ఊకే కింద పని ఉంది రా అని.
పని చేయడానికి పెళ్లి చేసుకుంటావు ఆవిడ్ని?
కాదు మేడం. అట్లా కాదు. ఆమె రమ్మంటూ అంటే కింద ఏమన్నా వర్క్ ఉంటే ఆమె అది చేస్తుంది. అట్లా అట్లా ఆమె ఆమె ట్రాక్ చేస్తుంది మేడం. అంటే
అయితే ట్రాప్ అయిపోతావా? చిన్న పిల్లాడివా నువ్వు?
కాదు మేడం.
ఎంత నీ వయసు ఎంత?
Twenty seven.
Okay.
హ్మ్.
Twenty seven.
హ్మ్.
మరి చిన్నపిల్లాడివి కాదు కదా, ఆ మాత్రం అర్థం చేసుకోలేవా?
అదే మేడం. నేను అంటే నేను ఎంత అంటే నేను ఎంత చెప్పినా గాని నేను రాను అంటే మా ఆవిడ ఏదో పని చెప్పింది అంటే ఆమెనే ఫోను చేసి రమ్మంటది మేడం ఊకే.
నంబర్ బ్లాక్ చేసే ఇష్టం లేనప్పుడు. అంత ఇష్టంగా వెళ్ళి ఆవిడకి పని చేయాల్సిన అవసరం ఏముంది?
నంబర్ బ్లా అహా! కాదు మేడం. నంబర్ బ్లాక్ చేసినా గాని వేరే నంబర్స్ తోటి కాల్ చేస్తది.
అలా ఆవిడతో మాట్లాడుకో, మీరు మీరు లేడీస్ మాట్లాడుకోండి, నన్ను ఎందుకు పిలుస్తున్నారని చెప్పేసి అనొచ్చు కదా. ఏమైనా హెల్ప్ కావాలంటే ఆవిడ చేస్తుంది, లేకపోతే మీతో మాకు సంబంధమే లేదని చెప్పేసి మొత్తం అక్కడ కట్ చేసుకోవచ్చు కదా.
అదే ఎంత కట్ చేసినా గాని.
నిన్నేమైనా కొట్టి జుట్టు పట్టుకొని లాక్కెళ్ళి ఇంట్లోకి రమ్మని చెప్తుందా ఏంటి?
అదేం కాదు మేడం.
మరి
ఆమె ఏమైనా డ్రెస్సులిస్తే గూడా తీసుకొచ్చి ఇస్తున్నాడు మేడం. వేసుకో ఇవి. ఆమె ఇచ్చింది ఇష్టంగా వేసుకో అది ఇది అని.
నమస్కారం మేడం.
నిన్ను అడగలేదమ్మా ఇంకా. అడుగుతాం ఒక నిమిషం. ఆయనేంటో అవును అన్నాడు కాసేపు, నువ్వే ఫ ప్రెజర్ చేస్తున్నావు అంటున్నాడు. మరి మీ ఆవిడ అడిగితే అవును అన్నావు. దేనికి అవును?
అంటే ఆమె ఎక్కువ ప్రెషర్ చేస్తుంది మేడం. ఇప్పుడు ఏమన్నా వ
మీ ఆవిడ మీ ఇద్దరికి ఏదో సంబంధం ఉంది. ఎందుకు అక్కడికి ఎళ్తున్నావు అంటే, ఇప్పుడు మాకు చెప్పిందే మీ ఆవిడకి చెప్పాలి కదా నువ్వు. మీ ఆవిడకి ఏం చెప్తున్నావు? అవును ఆవిడంటే నాకిష్టం, ఆవిడని పెళ్లి చేసుకుంటాను అన్నావట, నిజమా కాదా?
నేనలా అనలే మేడం.
ఏమ్మా?
అన్నాడు మేడం. కరెంట్ పోతే గూడా ఒకరోజు సీరియస్‌గానే అన్నాడు మేడం.
ఉత్తినే సరదాగా అన్నాడా? సీరియస్‌గా అన్నాడా?
ఒకరోజు కరెంట్ పోతే గూడా ఇద్దరు ఉన్నారు. నేనొక్కదాన్నే ఉంటే గూడా తన దగ్గరికే వెళ్లి పడుకున్నాడు.
ఆ!
కరెంట్ పోతే.
పడుకున్నాడా?
పడుకున్నాడా?
ఆ! చీకట్లో భయం.
పడుకోవడం నీకెట్లా తెలుసు?
వెళ్ళాడు మేడం. నేను వెళ్తున్నా కిందకి పిలిచింది ఆమ అని చెప్పాడు.
ఏమయ్యా వెళ్లి ఆవిడతో అంటే పడుకున్నావా? మీ ఇద్దరికి ఫిజికల్ రిలేషన్ ఉందా?
లేదు మేడం.
మరి మీ ఆవిడ అట్లా ఎళ్లి పడుకున్నాడండి అనేస్తుంది సాంతం.
ఆమె నాకు భయము రండి అంటే వెల్
లేదు లేదు మేడం.
అంటే పడుకోవడం అంటే ఏంటి?
వెళ్తూనే ఉన్నాడు.
ఆవిడకి తోడుగా అక్కడ ఇంటి దగ్గర ఉన్నాడా ఫ్లాట్ దగ్గర? లేకపోతే ఇంట్లోకెళ్ళిపోయి పడుకుండిపోయాడు అంటున్నావా?
అంటే ఆమె
లోపలికి ఎళ్ళాడు. కరెంట్ పోయింది నాకు భయము రా అని పిలిచింది వెళ్ళాడు.
సరే నువ్వు కూడా వెళ్ళొచ్చు కదా! ఈయన ఈయనేదో ఆ అమ్మాయి ట్రాప్ చేస్తుందని ఆయన భయపడుతున్నాడు.
వద్దన్నాడు. వద్దు నువ్వు ఇక్కడే ఉండు. నన్ను పిలిచింది.
నువ్వెందుకు ఊరుకుంటావమ్మా? ఇంత తెలిసినాక ఎళ్లి గోప మీద ఒకటి పీక్క.
అదే కదా!
అందుకే అంటే నేను ఆమెని చేసుకుంటా నాకిష్టమని అంటున్నాడు. అందుకే ఇక్కడి దాకా వచ్చాను మేడం.
ఏమ్మా అన్నావా లేదా?
లే ఆ మాట అనలేదు మేడం.
అనలేదంటున్నాడుగా. పోనీ మర్చిపోండి, సర్దుకోండి, వెళ్ళిపోండి ఇంకంతే.
ఏం చెప్పమ్మా, ఎటువంటి ఇబ్బ- ఇబ్బంది లేదంట కదా మరి. ఇద్దరు ఆ ఇల్లు ఖాళీ చేసి వేరే ఇంట్లో పోయి ఉండండి, ఇంక ఇబ్బంది ఏముంది? అలాంటి రిలేషన్స్ ఎటువంటిది ఏమీ లేనప్పుడు నీకు మీ ఆవిడంటే ఇష్టమేనా?
ఆ! ఇష్టం.
ఆ, ఇంకేంటమ్మా
మీ ఆవిడ ఓన్లీ నిన్ను అనుమానిస్తుంది. నీ దృష్టిలో ఆవిడ ఆవిడ ప్రెషర్ చేస్తుంది నీ అందం చూసి. నిన్ను ట్రాప్ చేసేస్తుంది. కాబట్టి నన్ను కాపాడండి అని నువ్వంటున్నావు ఒక రకంగా. అంతేగా? మా ఆవిడతో నన్ను కలిపి పంపించండి.
అంతే.
ఆహ్, నేనసలు ఏ తప్పు చేయలే. ఈవిడ బ్రెయిన్‌లో నుంచి ఆ అనుమానం తీసేయండి.
అవును.
ఆవిడ బ్రెయిన్‌లోంచి నా మొ నా మీద ఉన్న ప్రేమ తీసేయండి.
అదే. అదే. అదే.
నాకు ఈ ప్రాబ్లమ్ సాల్వ్ చేయండి అన్నట్టుంది నువ్వు మాట్లాడేది. మరి మీ ఆవిడ అడుగుతున్న దానికి సమాధానం చెప్పవే, అమ్మాయితో అన్నావంటగా అమ్మాయిని పెళ్లి చేసుకుంటానని.
అనలే మేడం. నేను అలా అనలేదు. ఆహ్, ఆహ్, ఆమెనే ట్రాప్ జేషింది. అంటే ఆమెనే ట్రాప్ చేసినందుకు నేను ఆ మాట కూడా
మరి మీ ఆవిడని ఒప్పించుకుంటే సరిపోయేదిగా. మీ ఇద్దరిది లవ్ కమ్ అరేంజ్డ్ మ్యారేజ్.
ఆ!
ఇలా కాదా ఇలా అని ఆ అమ్మాయికి లౌక్యంగా చెప్పుకుంటే సరిపోద్ది కదా! ఎందుకు చెప్పలే నువ్వు ఇప్పటిదాకా?
అంటే నేను ఆహ్, ఆ విషయం చెప్పే లోపే ఈమె ఆహ్, అడుగడుగున, అడుగడుగున ఈమె టార్చర్ ఎక్కువైంది మేడం అట్లా.
టార్చర్ ఎక్కువయింది.
ఆ!
ఎంత నువ్వు నమ్మకంగా చెప్తున్నా అమ్మాయి యాక్సెప్ట్ చేయట్లే.
అంటే ఈమె నమ్మట్లేదు. ఎంత నమ్మకం చెప్పినా గాని ఈమె నమ్మట్లేదు.
అక్కడ ఎవరున్నా ఈయనని
ఆమెనేమో ఒకటే టార్చర్ పెడుతుంది.
హ్మ్.
అక్కడ ఎవరు చాలా మంది ఉన్నారు గానీ నాకే ఫోను చేస్తుంది.
అక్కడ చాలా మందున్నారు అబ్బాయిలు. పైన గూడా ఫ్యామిలీస్ ఉన్నాయి. ఈయనని ఒక్కడినే టార్గెట్ చేసి పిలుస్తుంది మేడం. అందుకని
సరే ఆ తప్పు ఆ అమ్మాయిది అయ్యుండొచ్చు కదా! నువ్వు లవ్ చేసి పెళ్లి చేసుకున్న భర్తని ఎందుకు నువ్వు అనుమానిస్తున్నావు? అతను చెప్పిన వర్షన్ ఎందుకు ఇనట్లా? మీ ఆయన్ని నువ్వు కాపాడుకోవాలి కదా! ఒక రకంగా. నిజంగా అమ్మాయి ట్రాప్ చేస్తుందేమో నిజానిజాలు తెలుసుకోకుండా నువ్వు ప్రతిసారి ఆయన టార్చర్ పెడితే ఏమంటాడు?
చెప్ చెప్పాను మేడం.
ఆ! చేసుకుంటాను అంటాడు. ఆ కోపంలో అనేసాడేమో ఆ మాట. నువ్వు చేసుకుంటావా?
లేదు మేడం.
చేసుకుంటావా? చేసుకుంటావా? అని రెచ్చగొడితే ఇలాగే మాట్లాడతారు.
షాపింగ్‌కి గూడా వెళ్తున్నారు మేడం. టెంపుల్‌కి గూడా వెళ్లారు. అన్నీ తిరుగుతున్నారు.
ఏమ్మా! మరి ఆడి సంగతేంటి? ఆవిడ బ్లాక్‌మెయిల్ చేస్తే షాపింగ్‌కెళ్తావు. ఆవిడ బ్లాక్‌మెయిల్ చేస్తే టెంపుల్‌కెళ్తావు. ఆవిడ బ్లాక్‌మెయిల్ చేస్తే చీకట్లో ఎళ్లి తోడుంటావు. ఆవిడ బ్లాక్‌మెయిల్ చేస్తది పెళ్లి చేసుకుంటావు.
దానికి సమాధానం ఏంటి?
అంటే ఈ అంటే ఇక్కడ ఇక్కడనే నేను ఇక్కడున్నా గాని ఆమె, ఆమె టార్చర్ తట్టుకోలేకపోతున్నా మేడం. అట్లని, అట్లని ఏదో కోపంలో ఒకసారి అన్నా.
సరే అదేదో మీ ఆవిడకే చెప్తే ఆవిడే కాపాడిద్ది కదా!
అంటే ఆమె <smacks lips> అంటే నేనేమన్నా వర్క్‌కెళ్ళినా గాని నేనేమన్నా అంటే ఏమన్నా ఇట్లనే ఏమన్నా వాళ్ళ ఇంట్లో ఏమన్నా క చే ఏమన్నా పని చేయనీకెళ్ళినా గాని ఈమె ఎందుకెళ్తున్నావు అట్లా ఇట్లా అని ఈమె
భర్తను కాపాడుకోవడం భార్యలకి తెలుసు.
అదే అదే మీ ఆవిడని కూడా తీసుకెళ్తే అయిపోయేది కదా.
అవమానిస్తదన్నమాట.
నువ్వు కూడా రావే నాకు తోడుగా, నేను చేసేది ఈ పని మాత్రం హెల్ప్ చేస్తున్నా అని చెప్పేసి తీసుకెళ్తే అనుమానమే ఉండదుగా.
ఈమె ఏదో ఒక పని చేస్తుంటది మేడం నాకు.
ఆ! ఏ పని చేస్తే ఇక్కడ నీ క్యారెక్టరే పడిపోతుంది కదయ్యా!
అట్లా.
నిన్ను ఒక అమ్మాయి బ్లాక్‌మెయిల్ చేస్తుంది. అది చాలా సీరియస్ ఎలిగేషన్ కదా!
నేను చాలా సార్లు ఈమెకి చెప్పిన ఒకసారి ఆమె
రేపొద్దుట ఆవిడ కేసేసినా, ఈవిడ కేసేసినా నువ్వు కదా ఇరుక్కునేది. అప్పుడు నిన్ను కాపాడాల్సినోళ్ళు ఎవరు?
అదే నేను చాలా సార్
మీ ఆవిడ. మీ ఆవిడకి షేర్ చేసుకొని నిజానిజాలు చెప్తే ఒక రోజుకి కాకపోతే ఒక రోజుకైనా నమ్మిద్ది కదా తను.
అదే నేను చాలా సార్లు చెప్పినా మేడం. ఈమె కిందున్న ఆమె ఆహ్, నన్ను ఒకసారి ర్యాగింగ్ చేస్తుంది. ఒకసారి అంటే అంటే నాకు వర్క్ ఉంది.
ఏ బాబు ఆపయ్యా, ఏ చెవుల పూలు పడుతున్నావా? నేను చిన్న పిల్లాడివా? ఈయనేదో అబద్ధం చెప్తున్నట్టే ఉన్నాడండి. అసలు ఆవిడ ఎవరో ఏంటో కనుక్కొని ఆవిడతో మాట్లాడదాం ముందు.